ఈ విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి జాతకులకి ఫలితాలు ఏ విధంగా అనుభవించనున్నారో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5. ముందుగా ఈ రాశి వారి సహజ లక్షణాలు తెలుసుకొని ఈ సంవత్సరం అనుభవించేటువంటి ఫలితాల గురించి చర్చించుకుందాం. ఈ సహజంగానే ఈ రాశి జాతకులు అధికార కాంక్షతో ఉంటారు. కీర్తి ప్రతిష్టలు, ధనం మీద ఆకాంక్ష ఎక్కువ. ఎవరితోనూ స్నేహం చేయరు, అంటే నమ్మకుండా ఉండరు. పక్కన స్నేహం చేసిన వాడు కూడా చాలా జాగ్రత్తగా నమ్మాలా వద్దా అనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. అంత తొందరగా ఎవరిపై విశ్వాసం ఏర్పరచుకోరు. ఎంతో ఓర్పు, నిదానం కలిగి ఉంటారు. బాగా కష్టపడి పనిచేస్తారు. నిర్మలమైన మనసు గలవారు, కపటం లేనివారు. కానీ యథార్థవాది, లోక విరోధి అన్న విధంగా కాస్త ఇబ్బందులు, సమాజంలో ఒక రకమైనటువంటి విరోధాన్ని ఏర్పరచుకుంటారు. ఎంతో నమ్మకస్తులు, క్రమశిక్షణ మీద మక్కువ ఎక్కువ. ఒకరిని విమర్శించడం, చెడుగా మాట్లాడడం చాలా అరుదుగా చేస్తుంటారు. వృత్తి ఉద్యోగాల పట్ల శ్రద్ధ కలిగి ఉంటారు. సంపన్నులై కనిపించి ఇబ్బంది పడతారు. సంఘమున గౌరవం కాపాడుకుంటారు. కష్టజీవిగా కనిపిస్తారు. స్వార్జితంతోనే జీవితాంతం గడపవాలనేటువంటి కోరిక కలిగి ఉంటారు. అదేవిధంగా పైకొస్తారు. వ్యాపార వ్యవహార దక్షత కలిగి ఉంటారు. ఈ రాశి వారికి తృతీయ స్థానం యందు శని, షష్టమ స్థానం యందు గురువు వల్ల మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఒక రకంగా చెప్పాలంటే గతంలో వెంటాడినటువంటి వేల్నాడి శని ఫలితమంతా కూడా ఈ సంవత్సరంతో పూర్తిగానుంది. గతంలో 7.5 సంవత్సరాలు అనుభవించినటువంటి ఒక రకమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి సమయం చెప్పుకోవచ్చు. ఈ సమయం చాలా అనుకూలంగా చెప్పుకోవచ్చు. గత 7.5 సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా అనుకూలంగా చెప్పుకోవచ్చు. గతంలో ఇచ్చినటువంటి మాట ఈ సంవత్సరం నిలబెట్టుకున్నటువంటి అవకాశాలు ఉంటాయి. గతంలో ఆర్థిక పరిస్థితులు ఒడిదొడుగుల ద్వారా నిలబెట్టుకోవాలన్నటువంటి మాట ఈ సంవత్సరం సఫలం చేసుకుంటారు. బంధుమిత్రులపై తీవ్ర అభిమానం పెరుగుతుంది. పనులు హడావడిగా కొనసాగుతాయి. ఎవరిని అతిగా నమ్మకుండా ఉండడం మంచిది. గృహమందు యజ్ఞ యాగాలు క్రతువులు చేయుట, బంధుమిత్రులతో కూడి ఉంటారు. పండుగ వాతావరణం ఏర్పాటు చేసుకుంటారు. భూ సంపద కలిసి వస్తుంది. విశేషంగా గతంలో చేసినటువంటి రుణాన్ని కూడా తీర్చేటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. గృహంలో మరామతులు చేపడతారు. నూతన గృహం కట్టేటువంటి ఆలోచన లేదా కొనేటువంటి ఆలోచన కనిపిస్తుంది. అది స్థిరపడుతుంది కూడా. విద్యార్థులకి మంచి ఆదరణ లభిస్తుంది. మంచి మార్కులు, ర్యాంకులు వచ్చుట. ఇక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి వారు, గతంలో 7.5 సంవత్సరాల్లో ఒడిదొడుగులతో ఉన్నటువంటి వారు, నిరంతరం స్థానచలనం, ఒక దగ్గర ఉద్యోగం స్థిరంగా చేయకుండా ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం స్థిర ఉద్యోగం ప్రాప్తిస్తుంది. ప్రమోషన్లకు కూడా అవకాశం ఉంది. ఉత్సాహంగా పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఇంటి యందు కుటుంబ సభ్యుల ఆరోగ్యం మనసున ఆనందం కలగజేస్తుంది. గతంలో ఎదుర్కొన్నటువంటి వ్యాధులు కావచ్చు, ఆరోగ్యపరమైన చిక్కులకి సకాలంలో ఇప్పుడు వైద్యం దొరికేటువంటి అవకాశం ఉంది. మీ మాట తీరు అందరికీ ఆకట్టుకుంటుంది. మీ కష్టం ఫలిస్తుంది. బంధుమిత్రులపై మీకు అభిమానం కలుగుతుంది. కొన్ని విలువైన స్థిరాస్తులు ఏర్పరచుకుంటారు. భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు చేసి విశేషంగా లాభపడతారు. మంచి వారితో స్నేహం చేట, అన్ని వ్యాపారంలో లాభము, నూతన వ్యాపారం చేసి తద్వారా లాభం సంపాదించేటువంటి అవకాశం ఉంది.
కోర్టు వ్యవహారాలందు గతంలో ఎదుర్కొన్నటువంటి భూ సంబంధించినటువంటి చిక్కులన్నీ కూడా తీరిపోయి కోర్టు యందు జయం లభిస్తుంది. తలపెట్టినటువంటి పనుల్లో గతంలో సహకరించినటువంటి వారే ఈ సంవత్సరం సహకరించి తద్వారా ఆ భూ సంబంధిత వ్యవహారాల్లో కావచ్చు లేదా ఇతరతర ఆస్తి వివాదాలన్నీ కూడా మటుమాయమై అనుకూలంగా మీ యందు లాభదాయకంగా ఉంటుంది. స్థానచలనం సూచిస్తుంది. ఇప్పుడు సంభవించేటువంటి స్థానచలనం కాస్త స్థిరంగా ఉంటుంది. శత్రువులు కూడా వృద్ధి చెందేటువంటి సమయం చెప్పుకోవచ్చు. పై అధికారుల నుంచి కొంతవరకు చివాట్లు తప్పు, కొంత నిందారోపణలు కూడా ఎదుర్కోవాల్సినటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక సమస్యల నుంచి మాత్రం బయటపడేటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఇక గతంతో పోల్చుకుంటే కొంత ఆలోచన శైలిలో మార్పు, అనవసరమైన పనులు చేసి చింతించుట, ఆర్భాటలకు ధనం అధికంగా ఖర్చు చేస్తుంటారు. ప్రయాణాల్లో స్వల్పమైనటువంటి ఆటంకాలు ఏర్పడినప్పటికీ అది తీవ్ర రూపం దాల్చకుండా ఉంటాయి. ప్రతి పనిలో వాదనలు చేయడం శ్రేయస్కరం కాదు. సాధ్యం కానిటువంటి హామీలు ఇవ్వకండి. క్రయ విక్రయాలులో చాలా జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఏళ్ళనాటి శని పూర్తయి శని తృతీయ గోచారం గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కాస్త చక్కటి ఫలితాన్ని ఇవ్వనుంది. స్థిరాస్తి, డబ్బు, అధికారము, ఐశ్వర్యం ప్రాప్తించేటువంటి సమయం చెప్పుకోవచ్చు. ఇంకా మకర రాశి వారు నిత్యము శివనామస్మరణ, అఘోర పాశుపత హోమం చేసుకోవడం చేత వారి గోచారరీత్యా సంభవించినటువంటి కొంత ఇబ్బందులు తొలగేటువంటి అవకాశాలు ఉన్నాయి.